ఇక మా అయ్య కూడా తక్కువ చెప్పిన ఇంట్లోకే దెంగెత్తున్నా, తక్కువ చెప్తున్నా ఫోన్ చేసి.
ఎటు ఇప్పుడు నాతోనికి వస్తున్నా?
నా దగ్గర చచ్చిపోదామని ఉన్నది. హలో గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే మా ఫ్రెండ్ అయితే ప్రాంక్ కాల్ వేద్దాం అనుకుంటున్నా. ప్రాంక్ కాల్ ఎట్లా అంటే ఇంట్లో నేను ఇంట్లోకి వెళ్ళిపోతున్నట్టు మా ఇంట్లో తిట్టిరు, ఇక ఇంట్లోకి పోయి బయటికి చచ్చిపోయినట్టు చేస్తా కథం.
చచ్చిపోదాం అనుకుంటున్నా.
ఇక ఎట్లా- వాడు ఏమంటాడో ఫోన్ అయితే ఎత్తా వానికి, వాడు చచ్చిపో అంటాడా మరి నేను ఉన్నా అంటాడు, ఏమంటాడో చూద్దాం. రి- వీడియో కాల్ అయిపోయినా వీడియో వానికి అదే ప్రాంక్ కాల్ చేస్తా, ఏమైతే రియాక్షన్ అయితే మీరు కూడా చూడు. లాజాక లాజాక అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మంచిగా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా. సరేనా, వానికైతే ఫోన్ చేస్తా సరేనా.
Few moments later.
వాడైతే సిద్ధాలు పెట్టిండు.
ఏడ్చినట్టు మాట్లాడు, ఇంకా ఏడ్చినట్టు మాట్లాడు.
లేపా పంట
చేస్తూనే ఉండు నువ్వు, వాడు లేపేదాకా చెయ్యి.
ఫోన్ ఎత్తలేడు.
కనకరాడు ఏమన్నా ఫోన్ చేసిండా నీకు?
చేసా మూడు సార్లు.
అరే ఏం రావాడు, ఏమేమో మెసేజ్లు పెడుతుండు లవడపూకి అన్ని. హలో,
ఏమైందట అంటున్నా?
ఏమో చెప్తలేడు. ఆరు సార్లు నాకు ఫోన్ చేసిండు, మళ్ళీ ఫోన్ చేస్తే కడి చేస్తున్నా డైరెక్ట్. వాడు వాట్సాప్ లో ఏమేమో మెసేజ్లు పెట్టిండు ఒకసారి చూడు.
ఏం పెట్టిండు?
చూడు. అరే అరే ఇంట్లో లొల్లి అయిందిరా, ఫుల్ బాధ అవుతుందిరా, నాకు చచ్చిపోవాలని ఉందిరా ఇక అని పెట్టిండు. మళ్ళా చచ్చిపోదామని ఉందిరా అని పెట్టిండు.
చేతులు దెంగిన నువ్వు అని
ఏని అవలగాని ఉన్నావేంద్రా నువ్వు మంచిగా. నేను ఆరు సార్లు నాకు ఫోన్ చేసి చూసుకో, టైమింగ్ చూసుకో, ఎప్పటి నుండి ఫోన్ చేస్తున్నాడు. సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ నుండి ఫోన్ చేస్తున్నా అక్కడ తెలుసా, గంట నుండి ఫోన్ చేస్తున్నాడు.
మూడు సార్లు ఫోన్ చేసి నాకు మళ్ళీ
నాకు ఆరు సార్లు ఫోన్ చేసిండు చూడు. సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ నుండి స్టార్ట్ చేస్తే ఎయిట్ టెన్ వరకు ఫోన్ చేసినాడు. నేను ఇప్పుడు చూసుకున్నా నేను.
ఫోన్
ఆ
కాదు, వానికి స్క్రీన్ షాట్ పెట్టు, వాని పెట్టింది.
పెట్టినా నీకు చూసుకోరా వాట్సాప్ లో, ఇప్పుడే పెట్టినా నీకు చూడు. వాడు ఎప్పుడు ఏ టైం నుండి ఫోన్ చేస్తున్నాడు చూడు నాకాడు. నేను మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ కాడు చేస్తున్నా డైరెక్ట్.
లంచ ఫోన్కి ఏమనిపిస్తుంది పిల్లియానికి? అట్లే ఉండు వానికి చేస్తా.
చేయి చేయి ఒకసారి చేయి వానికి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఆగు.
దయచేసి లైన్లో.
చెప్పేసిండ్రా.
ఏం కాదు లైట్ ఆగు, ఏం కాదు, ఒక్క నిమిషం స్విచ్ ఆఫ్ కాగానే మళ్ళీ.
హలో, ఎందుకు ఫోన్ లో ఆడతలేడు?
ఏమైందిరా, ఫోన్లో వాడతలేడా? అరే బండి కూడా లేదురా నా తన, నీకు ఫోన్ చేసిండేమో నీకు ఫోన్ చేసిన.
నాకు మూడు సార్లు నాన్ స్టాప్ వేసిండు.
అరే నాకు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ నుండి ఫోన్ చేస్తుండు, నేను సైలెంట్ చేసిన, నేను ఇంట్లో ఉన్నా, మా డాడీ ఉన్నాడు పక్కకు, సైలెంట్ చేసిన పక్కకు చక్కగా కూర్చున్నా.
ఉమ్.
ఇక నేను మళ్ళీ బయటకు వచ్చి నేను ఫోన్ చేస్తా అంటే వాడు మా డాడీ బయట పోయిండు బండి తీసుకొని, వానికి ఫోన్ చేస్తే ఫోన్ కాడ చేస్తుండే డైరెక్ట్. ఇక వాట్సాప్ లో పిచ్చి పిచ్చి మెసేజ్ పెడుతుండే వాడు.
అవునా?
ఆ
నాకు వాళ్ళ అన్నతోని వాళ్ళ
ఇప్పుడు చేసిండ్రా, ఫోన్ చేసిన స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్ చేస్తే.
వానికా?
ఆ
ఏ
నిజంగా నువ్వు ఒకసారి
నేను కూడా షాక్ లో ఉన్నా.
ఈ లంజోకి ఏం చేద్దాం అనుకుంటున్నావు? వాళ్ళ అన్నకు ఫోన్ చేస్తే నాకు తిట్లు ఎత్తేది ఎప్పుడు చూసి.
అరే చేయరా నాయన, వాళ్ళు అనగానే చేసి అడిగిరా ఒకసారి.
ఆగు.
మీరు మాట్లాడే
One eternity later.
అరే నాది కూడా కట్ చేస్తుండేంద్రా,
నీకేం చెప్తున్నా నేను?
కట్ చేస్తున్నా బ్లాక్ లో పెట్టిండా నాది కూడా.
అదే అనుకుంటున్నా, బ్లాక్ లో పెట్టినట్టే అనిపిస్తుంది నాకైతే.
అరే నేను కనకరానికి ఫోన్ ఎత్తున్నా, ఒక్క నిమిషం ఆగు. అరే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఏంద్రా వంది?
వా, నీకేం చెప్తున్నా?
అరే లంచ్ వాడికే మనం చేసుకోగలరా, సైక్ అయిపోతుంది.
వాని బతుకు వచ్చింది, వానికి ఏమనిపిస్తుందో.
అరే ఒకసారి చేసిండ్రా, అరే అరే మెసేజ్ వచ్చింది ఆన్ చేసిండ్రా, ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేయి.
నేను పని చెయ్యి, అట్లనే చెయ్యి.
ఆ, చేస్తున్నా ఒక్క నిమిషం. కట్ చేస్తున్నా రాదు నువ్వు చేయ చెప్తా. కట్ చేస్తున్నా లంచ్ వాడుకు ఇంకింత గుద్ద బలుపు వచ్చింది కదా బాగా. నువ్వు ఫోన్ చేయరా ఒకసారి, నా ఫోన్ కట్ చేస్తుండు.
ఇప్పుడు కట్ చేయాలా లేకపోయినా?
లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేసి మాట్లాడు నాకు.
హలో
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 ఏడరా?
బార్మచ్చాల్.
మీరు మాట్లాడే వ్యక్తి.
గాడి చేస్తున్నావురా?
ఏం లే, ఇలా బయటకు వచ్చిండు అవుతేనే.
ఎవరిది?
ఏ ఒక్కనే.
కథలు తెంగ నీ అరే నాకు గలీజ్ మాట దానికి ఏడున్నా ఎక్కువ బరాబర్.
నిజంగా రా బాబు, ఈ- ఇప్పుడు ఏమైంది?
గాడేం చేస్తున్నా చెప్పు.
ఏం లేవు, హైదరాబాద్ వస్తున్నా.
ఎవరెవరు?
ఒక్క ఎవరు వస్తారు, ఒక్కని వస్తా.
నా మీద
ఆ?
నా మీద
ఏ నీ మీద ఒట్టు.
నా మీద వస్తున్నావు?
ఆ, నీ మీద ఒట్టు వస్తున్నా.
హైదరాబాద్కి వస్తున్నావు?
హైదరాబాద్కి వస్తున్నా.
హైదరాబాద్కు మంచి. అరే కన్నా అసలు గుడ్డల మంచి సరే.
అరే నేను అరే ఒక్క నిమిషం ఆగురా, వాడు ఏడున్నారా వాడు ఇక్కడ?
ఏడున్నావురా?
ఇదిగో మర్ముచ్చాలరా.
అరే గుడ్డల
ఏమన్నావురా నువ్వు?
ఏ పైసలు కూడా లేవురా బాబు. ఏ ప- అంటే ఏదో ఏం చేస్తాం తిరాదా.
సరే నువ్వు పని బస్ ఎక్కిరా, నేను కూడా సీతారాం ఉన్నా.
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే.
అరే నవ్వుతూ మాట్లాడుతున్నావా ఏడుస్తూ మాట్లాడుతున్నావా అర్థం కాలేదు.
తినకుండా చెప్తా మంచి తినం ఇద్దరం కలిసి పోదాం హైదరాబాద్కి. నేను వస్తా చెప్తా.
ఏ పోరా బాబు, నేను పోతున్నా ఆల్రెడీ. ఎందుకు పోదాం చెప్తున్నాను?
నా పోదాం, ఇద్దరం పోదాం.
ఏడికి రా వచ్చేది?
అరే ఏమన్నా మీ అన్నకన్నా ఫోన్ చేయాలా?
ఏ చేసి ఏం చేస్తావు?
మరి
ఒక్క నిమిషం ఆగరా, అరే నేను రోడ్డు మీద పోయి ఫోన్ చేస్తా ఆగరా విని.
అరే వాట్సాప్ లో వీడియో కాల్ అవుతా.
ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఈ లంజోడికి ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
ఏమో లంజోడుకు నాకు మెసేజ్ పెట్టి పోయిన రాడు.
ఆగు.
మీరు మాట్లాడే
మళ్ళీ ఏమని చెప్తుండ్రా కాల్స్ అట్లా నేను మ్యూట్ చేసి పెట్టాను. హలో
మీరు మాట్లాడే వ్యక్తి.
హలో,
ఏడు నువ్వే
మళ్ళీ ఏమని కలిపినవరా కాన్ఫరెన్స్?
అమృతకి
ఏందా అంటే ఇప్పుడు ఏందిరా, ఏంది అసలు చెప్పు, ఎందుకు చెప్తున్నాను?
ఏడు ఇప్పుడు బరాబర్.
బరావారి బ్రిడ్జ్ ఉంటుంది చూసినా?
ఏ బ్రిడ్జ్?
ఇది దాన్ని ఏమంటారు, మన వెల్కట్టే స్టార్టింగ్ బ్రిడ్జ్ ఉండదా, ఆడున్నా.
ఆడాకి ఎట్లా పోయినావురా? ఏడున్నావు ఎప్పుడు?
నీ మీద ఒట్ట ఆడనే ఉన్నా ఇప్పుడు చెప్పలే, దాన్ని ఏమంటారు బ్రిడ్జ్ కాడ.
నా మీద వద్దు.
నీ మీద ఒట్టు.
ఎందుకు ఎటు పోతున్నావు?
అరే చెప్ చెప్తే అర్థమైతలే. అరే ఏందిరా నీకు గుదదామ్మ ఉన్నది, సావు ఉన్నది.
ఎటు పోతున్నావు చెప్పు బే బరాబర్.
మా ఇంట్లో గుద్దలుదామంటే
ఏంటిరా
ఎటు పోతున్నావు?
చెప్పినా? అరే షోలు తెంగినా పోతున్నా చెప్పినా, ఇంట్లోకి బయటకు పోతున్నా, ఇంట్లో నీకు అప్పుడు చెప్తున్నా ఫోన్ చేసి.
ఎటు ఇప్పుడు నా దానికి వస్తున్నావా?
అది నా ఎట్లా చచ్చిపోదామని ఉన్నది.
మంచిగా దెంగిన లంజోక.
ఏ నీకు తమాషా లెక్క అవుతుంది, నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ చూడు కానీ వినవు. అలాగా ఏ మా అయ్య కూడా తక్కువ చెప్పినా ఇంట్లోకే దెంగెత్తున్నా తక్కువ.
ఏమన్నారు అయితే?
ఏ పో నీ సావు నువ్వు పో, నీ బతుకు నువ్వు బతుకు అంటారు వాళ్ళు. ఏమంటారు
మీ అన్న బ్లాక్ లిస్ట్ పెట్టుకున్నా ఇద్దరు నంబర్లు.
ఏమో మళ్ళా.
లంజో నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఏం కదా, నాకు పిచ్చి తెంపిస్తున్నావు రే. ఇప్పుడు ఏడున్నా చెప్పురా.
ఆ ఆ ఆ.
హలో ఏడున్నావు చెప్పు.
ఏ అరే ఇంకో ఇరవై ఇరవై ముప్పై అడుగులు ఎత్తే దుద్దలకు రా. ఇరవై ముప్పై ఇరవై ముప్పై అడుగులు ఎత్తే దుద్దలకు రా.
సరే తుచ్చకాడికి వచ్చి బరాబర్ గంట ఇరవై నిమిషాలు వేడి, గంట ఇరవై నిమిషాలు గంట ముప్పై నిమిషాలలో ఉంటుంది. నేను వస్తాడు పొద్దున ఉండు అన్నీ ఉండు అన్నీ.
ఎందుకు వస్తున్నావు నువ్వెందుకు వస్తావు మళ్ళా?
నీకు ఎందుకు నేను వస్తా గంట.
ఎందుకు ఎందుకు వస్తావు?
అరే వాడు ఏనన్నా నన్ను మాత్రమే వస్తున్నా నాకు వచ్చి ఫోన్ చేస్తా నాకు. ఏనన్నా నన్ను మాత్రమే వస్తున్నా నాకు వచ్చి ఫోన్ చేస్తా నాకు.
అట్లా ఉండు, వస్తున్నాడు.
ఏడుకొత్తావు? ఎందుకు వస్తున్నావు? వద్దు, ఎవరు వద్దు, ఎందుకు వస్తున్నావు ఫస్ట్?
నేను వస్తారా పోయి వస్తారా పోయి
ఎందుకు వస్తున్నావు?
అంతే. వాని కోసం వస్తున్నా.
ఎందుకు వస్తున్నావు?
అంటే వాడు
బట్ ఏ నన్ను నన్ను గంట నరలాడికి వచ్చి ఫోన్ చేస్తా అంతే. ఇద్దరికి గుడ్డలం చేయకూడదు నన్ను వస్తున్నా.
అరే ఎందుకురా వచ్చేం చేస్తావు? నేను ఏనుంటా నాకే తెలియదు. ఇంకా చేసిన అయితే ఫోన్ ఇచ్చే
వస్తున్నా ఊరని వాడు వచ్చినాక లేపోవాలి నిన్ను. వస్తున్నాడు, బండి స్టార్ట్ చేస్తున్నా, బండి స్టార్ట్ చేస్తున్నా.
ఆయన అంటే ఇంతకుముందు అని కట్ చేసుకో, కట్ చేసుకో, ఫోన్ చేయి, ఫోన్ చేయి. అదే ఇంట్లో ఇంటికానే ఉన్నా తెలుసు. అదే శుభానికి ఫోన్ చేసిండ్రా మళ్ళీ వీడు.
వ్యక్తి వేరే కాల్లో మీరు లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
కారు కారుకే
అరే కారు అయితే ఇజ్జపోతుందిరా.
వాళ్ళ బావ ఫోన్ చేసి కారు తీసుకుని వస్తాను వాని ప్లాన్ అనుకున్నది.
అరే వస్తే చచ్చిపోతారా వాడు, వస్తే గలీజ్
दूसरे कॉल पर
వాళ్ళ బావ ఇప్పుడు వాళ్ళ బావ ఎట్లయినా గుద్దలం చేస్తాడు ఇప్పుడు రాత్రిపూట అడిగితే ట్రైనింగ్ చేయడు.
అయిపోతుందిరా. అయ్యా వాడు వస్తే స్టోరీ ఇప్పుడు.
The person you have called is speaking to someone
అరే ఫోన్
ఏం కాదు అరే వాడు షామీర్పేట దాకా రానిరా.
or call again later.
వాడు దమ్మాయి కూడా దమ్మాయి కూడా అలాగే బయటికి వెళ్ళాడు ఫస్ట్,
వద్దుబే, వాని
మీరు
అలాగే బయటికి వెళ్ళాడు.
పని ఉంది.
వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
ఎందుకు వాడిని బాగా
మీరు వేచి ఉండండి.
అసలు వెళ్తున్నావారా ఇప్పుడు?
Someone else.
వెళ్తున్నా
ఎట్లా వస్తున్నావురా?
పల్సర్.
మరి బావదా కారు పట్టుకురాకపోతేరా?
కారా? కార్ బావ బయటికి పోయినాడు. అంత బండి ఉంది. ఒకరికి ఐదు వందలు కొట్టమని ఫోన్ చేసినా కొడుతున్నాను. ఐదు వందలు కొట్టమని ఫోన్ చేసినా కొడుతున్నాను.
చక్కగా ఐదు వందలు లేచి జేబులో పట్టుకొని దెంగేసి అప్పుడే రూమ్ లో వండుకోపోయి ఆ ప్రాంకాలు అది.
ఎందుకు? నేను ఏది నీకు చెక్క దాంట్లో చేసి దొరకపో. అరే
ఓ లంజవాడు అరే రే చేసింది వీడు రే, ఓ డక్కలోడు రే చేసింది వీడు.
హలో
అట్లా ఉంటది మా అతను, అట్లా ఉంటదిరా.
అట్లా ఉంటది మా ఎట్లుంటది నమ్మా ధను.
అట్లా ఉంటది. ముసలంటే ఏందిరా అది?
నేను చెప్పిన లంజవాడు కుదరలు బాగుండేది. అమ్మాయి కూడా షామీర్పేట దాకా వచ్చేదాకా చెప్పకపోతే అయిపో, మనం తప్పు చేసినాం వాడిని.
ఇగో అమృతాడు ఇంకా ఇల్లాక చెప్దామని ఇంకా నేనే ఫోన్ చేస్తున్నా నీకు.
సుల్లి షామీర్పేట దాకా రానిద్దాం వాడిని.
అనుకో అయ్యా నీకు ఇంకేమన్నా కాదు అయితే అయితే రావడం.
అంత దూరం చెప్తావా?
చెప్పు ఫస్ట్ ఎందుకు భయమైంది? మీ వాడు బ్లాక్ పెడుతున్నాను.
ఆయనకి ఎందుకు పోయింది ఫోన్ ఇప్పుడు?
ఏదో ఆగో ఎట్లుంది? గోసనే ఉందా? భయపడవా?
మీ దానికి ఎందుకు వచ్చినా మీ వాడు
లోలో మా నాతో నీకు ఎందుకు వస్తాడు?
మరి నంబర్ ఎందుకు బిజీ బిజీ అని వస్తుంది?
కడి చేసినాం మేమే ఫోను.
అరే మా నెంబర్ మా తను ఉందిరా.
బిజీ బిజీ అని వస్తుంది.
పెట్టుకున్నా అనుకున్నారయ్యా.
చచ్చిపోయినామే ఇక.
ముస్తారంటే అట్లుంటారు అది.
జల్లుమంటుంది బాణం.
దమ్మాయి కూడా కాదు బేటే, ముసాలు అంటారు రే.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది. అమల వెల్డింగ్ వెల్డింగ్ ఆడు ఉన్నాడు, చూస్తా మాట్లాడతావు అంతటి.
వెల్డింగ్ కాదు, ఇంకోసారి ఏమైనా అయితే నమ్మకుండా చేసుకుంటారు మీరే.
మళ్ళీ ఇలా అందరికి.
ఈ చెకపట్టు గాడు వచ్చిండు చూడు, అయితే తింటాడు ఇప్పుడు.
గాయస్, వీడియో చూసి వాడైతే ఇక వద్దాం అనుకున్న నా గురించి కానీ ఫెయిల్ అయింది అనుకున్న నా గురించి కానీ ఫెయిల్ అయింది.
హృదయం మాత్రం నాదే, ఊపిరి
ఇక మళ్ళా వాడు అంత దూరం నుంచి వచ్చిన అనుకో వేరే ఉంటది, ఇక గలీజ్ అయిపోతుంది. సరే, నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం, సరేనా? బాయ్.